యోగ చిత్తవృత్తి నిరోధ. చిత్తవృత్తులను నిరోధించడం యోగం అంటారు. చిత్తవృత్తులు అంటే మనస్సు యొక్క వృత్తులు. మనసు యొక్క వృత్తులను మనం ఆపేస్తే యోగం సిద్ధిస్తుంది. యోగం అంటే యోగ సమాధి, సమాధి స్థితి అంటే మనసు యొక్క అత్యుత్తమ స్థితి. మనసు యొక్క ఆ స్థితి లోపల సాక్షాత్కారం కాని పదార్థం అంటూ ఉండదు. ఆ స్థితిని సమాధి అంటారు. వృత్తులంటే ఏంటి? వృత్తయ పంచతయ్యా క్లిష్ట అక్లిష్టాః. వృత్తులు స్థూలంగా 5 రకాలైనప్పటికీ ముఖ్యంగా రెండే రకాలు, క్లిష్టమైనవి, అక్లిష్టమైనవి. కష్టాన్ని కలిగించేవి, కష్టాన్ని కలిగించనివి. దీన్నే మనము నెగిటివ్ థింకింగ్, పాజిటివ్ థింకింగ్ అనవచ్చు. ఏ పనులు చేస్తే మనకు ఆనందం లభిస్తుందో అవి అక్లిష్టమైనవి. ఏ పని చేస్తే మనకు దుఃఖం కలుగుతుందో అవి క్లిష్టమైనవి. దుఃఖమైన పనులను మనం చేయకూడదు, దుఃఖాన్ని కలిగించే పనులు. మరి అవేంటి? క్లేశ మూలంగా చేసే పనులన్నీ దుఃఖాన్ని కలిగిస్తాయి. క్లేశాలంటే ఏంటి? క్లేశాలు అంటే కష్టాన్ని కలిగించే కారకాలు. అవి 5 రకాలు: అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము. ఇవి మూలంగా మనం ఏ కర్మ చేసినా అవి దుఃఖానికి కారణమవుతాయి. అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము అనే భావంతో ఏ పని చేసినా అది మనకు దుఃఖాన్ని కలిగిస్తుంది. కనుక ఈ క్లేశములు లేకుండా చేసే కర్మలను మనం చేయాలి. అవి మనకు సుఖాన్ని ఇస్తున్నాయి. క్లేశ సమాప్తి చేసినప్పుడే మన కర్మ మనకు సుఖాన్ని ఇస్తుంది. క్లేశాలతో చేసే ఏ కర్మ కూడా మనకు ఫలితాన్ని ఇవ్వదు. దీన్నే మనము అవిద్యాది క్లేశాలు అంటాము. వీటిని ముఖ్యంగా రాగద్వేషాలని మనం ఎక్కువ వాడుతుంటాము. ఈ రాగద్వేషము అవిద్యతో చేసే ఏ పని కూడా మనకు ఆనందాన్ని ఇవ్వదు. ముఖ్యంగా అవిద్య, అజ్ఞానంతో చేసే ఏ పని కూడా మనకు సుఖాన్ని ఇవ్వదు. రాగము ద్వేషం వెనుక అవిద్య ఉంది. ఈ అవిద్యను రూపుమాపితే మనం చేసే ప్రతి పని కూడా, అంటే జ్ఞానయుక్తంగా చేసే ప్రతి పని మనకు ఆనందాన్ని ఇస్తుంది. అదేవిధంగా మనకు యోగ సిద్ధించాలన్నా, యోగ సిద్ధించడం అంటే సమాధి సిద్ధించాలంటే మనము ఈ క్లేశాలను దూరం చేయాలి, అవిద్యను దూరం చేయాలి. అవిద్యను దూరం చేయడమే క్లేశ సమాప్తి అవుతుంది. అవిద్య దూరం అయితే అస్మిత, రాగము, ద్వేషం, అభినివేశం ఇవన్నీ కూడా దూరం అయిపోతాయి. మొదలు మనము అవిద్యను దూరం చేయాలి. అవిద్యను దూరం చేయాలంటే జ్ఞానం కావాలి. అవిద్య అంటే ఒక వస్తువును ఒక వస్తువుగా భావించడం, ఇది అవిద్య అవుతుంది. ఇది ఎప్పుడు జరుగుతుంది? అజ్ఞానంలో ఉన్నప్పుడు జరుగుతుంది. ఈ అజ్ఞానాన్ని దూరం చేస్తే, అంటే జ్ఞానాన్ని ఇస్తే అవిద్య దూరం అవుతుంది. అవిద్య దూరం అయితే మనం చేసే కర్మలు మనకు సుఖాన్ని ఇస్తాయి. అవిద్య దూరం కావడంతో మనసులో సమాధి స్థితి ఏర్పడుతుంది. ఆ సమాధి స్థితి లోపల 25 తత్వాలు, చివరి తత్వమైన ఆత్మ, ఆ తర్వాత మనకు పరమాత్మ సాక్షాత్కారం అవుతుంది. ఇదే మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశం.